ఈ వీడియోలో పూసలతో వినాయకుడు అల్లే విధానంలో భాగంగా పార్ట్ టూ షేర్ చేస్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో వినాయకుడు అల్లే విధానం పార్ట్ టూ షేర్ చేస్తానండి. షేర్ చేసే ముందు మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కొన్ని క్వశ్చన్స్ వేశారండి కామెంట్లోను. ఆన్సర్ చేయటం లాంగ్గా ఉంటుందని చెప్పి ఈ వీడియో ద్వారా ఆన్సర్ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే ఈ వినాయకుడు చూపిస్తున్నాను చూసారా, ఇది వన్ లేయర్ అల్లికి వినాయకుడు అనమాట. ఇది మన ఛానల్లో అల్లే విధానం లేదండి, మీరు చూపించారు అని అన్నారు. లేదండి, నేను షార్ట్ వీడియో పెట్టానమాట. ఇది అల్లే విధానం అయితే మన ఛానల్లో నేను ఇంకా అప్లోడ్ చేయలేదు, చేస్తానండి. ఇదైతేనండి కారులో పెట్టుకుంటానికి, ఇప్పుడు కారు ముందుల కాడ ఎలాడ పెట్టి తీసుకుంటాను, చక్కగా బాగుంటుంది అనమాట. ఇలా హ్యాంగ్ చేసుకుంటానికి, ఏదైనా బొమ్మల దగ్గర హ్యాంగ్ చేసుకుంటానికి కానీ ఇది బాగుంటుందండి. ఓకే, ఇదైతే నేను ఇంకా అల్లలేదు, అల్లే విధానం మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ వినాయకుడు ఉంది కదా, ఈ వినాయకుడు అల్లే విధానం వైటు మీరు రెడ్ తీసుకున్నారు కదా, ఇంకా ఏమేం కలర్ కాంబినేషన్స్ వేసుకోవచ్చు అని అడిగారండి. మన ఇష్టం అండి. ఇక్కడ మీరు లైట్ కలర్ వేసుకోండి. ఇదిగోండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ కదా ఈ నేను వైట్ ఇచ్చిన ప్లేస్లో మీరు ఎల్లో కానీ క్రీమ్ కానీ లైట్ కలర్ వేసుకోండి. ఇక్కడికి వచ్చేటప్పటికి మీ దగ్గర ఉన్న కలర్స్ను బట్టి ఇక్కడ లైట్ వేసుకోండి. రెడ్ ఇచ్చాను చూసారా నేను, ఆ ప్లేస్లో డార్క్ ఇచ్చుకోండి. ఈ కలర్తోనే అల్లుకోవాలని ఏమీ లేదండి, మీ దగ్గర ఏ కలర్స్ ఉన్నా మీరు వేసుకోవచ్చు. ఇవైతే ఎయిట్ నెంబర్ బీట్స్ అండి నేను అల్లింది. ఓకే అండి, ఇవన్నీ చూసారా. మీరు ఇక్కడ ఎప్పుడైతే కలర్ చేంజ్ చేసుకుంటారో, ఈయన మెళ్ళో ఈయనకి గొలుసు లాంటిది ఇచ్చాం కదా, ఈ ఆభరణాలు కూడా మనం చేంజ్ చేసుకోవాలి. మీరు వేసిన కలర్ని బట్టి కొంచెం లుక్ బాగుండేటట్టుగా కలర్స్ అనేది బీడ్స్ వేసుకోండి. ఓకే అండి. కాకపోతే మీరు సపరేట్గా కంటి భాగం మాత్రం బ్లాకే ఇచ్చుకోండి. ఏ కలర్ వేసుకున్నా బ్లాక్ మాత్రం కంటి భాగానికి వేసుకోండి. ఇలా డిజైన్ చేసుకోండి. ఇదిగోండి ఇలా. ఓకే అండి, అర్థమైంది అనుకుంటున్నాను. మీ ఇష్టం అండి, లైట్ నిండు మీ దగ్గర ఉన్న కలర్స్ని బట్టి వేసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ వెనక భాగం కూడా చూపించమని అడిగారు కదా ఒకేసారి. ఇదిగోండి ఇలా అయితే ఉంటారు, ఇలా డిజైన్ చేసుకోవచ్చు. మీరు పొడవు కూడా అడిగారండి, మీరు టోటల్ పొడవు చెప్పమన్నారు వినాయకుడిది. ఇదిగోండి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి, చూసారు కదా, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది, కేవలం వినాయకుడి వరకు మాత్రమే. నెక్స్ట్ వెడల్పు కూడా చూద్దాము ఎంత ఉందో. ఫోర్ అండ్ హాఫ్ ఉందండి.
Four and half. మీరు బీడ్స్ ఇంకా తక్కువ సైజు కావాలంటేనో ఇవి సిక్స్ ఎయిట్ ప్రిఫర్ చేసుకోవచ్చు అండి. కంపెనీని బట్టి మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. కొంతమంది సిక్స్ అంటున్నారు, కొంతమంది ఎయిట్ అంటున్నారండి. నేనైతే మాకు షాప్ అతను ఎయిట్ అనే చెప్పాడు. ఓకే అండి, ఇవి ఎయిట్ అనే చెప్తున్నాను. మీరు ఎయిట్ నెంబర్ తీసుకుంటే ఇలా వస్తాయి. సిక్స్ నెంబర్ తీసుకున్నారనుకోండి కొంచెం తగ్గుతుంది, ఇక్కడికే వస్తుంది. ఎందుకంటే సిక్స్ నెంబర్ అంటే తగ్గుతుంది అనమాట బీడ్ సైజు. ఇంకా టెన్ తీసుకుని అసలు టెన్తో అల్లలేమండి, వర్క్ అనేది మనం చేయలేమన్నమాట. టెన్ నెంబర్ బీడ్స్తో అసలు వర్క్ చేయలేము, మనకి చేతులు గుంజుకుపోతాయండి. మీరు తీసుకోవద్దు, సాధ్యమైనంత వరకు ఎయిట్ వరకే ప్రిఫర్ చేసుకోండి. ఓకే అండి, ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక క్వశ్చన్ చేశారు, బొమ్మ అల్లే విధానంలో. ఈ బొమ్మ అల్లే విధానం మన ఛానల్లో ఉంది కదండి, వారికంట ఈ స్టెప్స్ ఎన్ని వచ్చినాయి అనేది ఒక్కసారి కౌంట్ చేసి చెప్పమన్నారండి వీడియో ద్వారా. ఇదిగోండి, మీరు ఎలా కౌంట్ చేసుకుంటారంటే ఈ బొమ్మకి ఇక్కడ బీడ్స్ కనిపిస్తున్నాయి కదా ఎల్లోవి, ఈ ఎల్లో కౌంట్ చేసేసుకుంటే మీకు అర్థమైపోద్ది. One two three four five ఇక్కడ వరకు మీకు ఫ్రాక్ వరకు ఈ ఎల్లో వేసాను చూసారు. మన ఛానల్ అల్లే విధానం ఉంది కదా, మీకు ఒక ఐడియా వస్తుంది. కేవలం నేను ఇక్కడ వరకే చెప్తున్నాను చూడండి. ఎల్లో వరకు, ఈ ఎల్లో వరకు మీకు one two three four five five వస్తాయండి. తర్వాత ఎల్లో వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి, ఫైవ్ స్టెప్స్ అయితే మీకు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది సిక్స్త్ స్టెప్ వస్తుంది. సెవెన్ ఎయిట్ నైన్ నైన్ స్టెప్స్లో మీకు ఈ బొమ్మకి ఫ్రాక్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఓకే అండి, ఇదండి. ఇక నా ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను ఆన్సర్ చేస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి, మనకు కావాల్సిన మెటీరియల్ చూసేద్దాం. సేమ్ అండి, బీడ్స్, ఎల్లో కలర్ బీడ్స్ను, ఫిషింగ్ వైరు, నీడిలు, కట్ చేసుకుంటానికి ఒక కట్టరు. ఓకే అండి, ఇంత మటుకు ఈ వీడియోలో మనకి బ్లాక్ బీడ్స్ కూడా అవసరం అవుతాయి. ఎందుకంటే ఇక కంటి భాగం కూడా వేసేస్తాము. నెక్ పార్ట్ వరకు వేసాం కదా కిందటి వీడియోలోను. ఇప్పుడు కంటి భాగం కావాలి కాబట్టి బ్లాక్ బీడ్స్ కూడా రెండు తీసుకోండి. మీ దగ్గర బ్లాక్ ఉంటే బ్లాక్, కొంచెం నిండు కలర్ అండి, బ్లూ కానీ కొంచెం స్లేట్ కలర్ కానీ అలా ఉన్నా కానీ తీసుకోండి. పనిమాల మీ దగ్గర లేవు, అవి నా దగ్గర లేవు అనేసి అనుకోవసరం లేదు. నెక్స్ట్ అండి, ఇంకా ఇదిగోండి ఇక్కడ వరకు నెక్ పార్ట్ తిప్పి చూపిస్తాను చూడండి. ఇక్కడ వరకు నెక్ పార్ట్ వెళ్ళే విధానం వేసామన్నమాట. ఇక్కడి నుంచి హెడ్ పార్ట్ వేసేద్దాం. ఇప్పుడు ఇక్కడ వరకు తీసుకొచ్చి ఆపానండి నేను. పార్ట్ వన్లో ఇంత మటుకు షేర్ చేశానండి. ఇక పైన మీకు త్రీ బీడ్స్ వచ్చి ఉంటాయి చూడండి, వన్ టూ త్రీ. ఇక ఇప్పుడు నెక్ పార్ట్కి అయిపోయింది కాబట్టి హెడ్ పార్ట్ వేసేద్దాము. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. One two three. ఈ బీడ్లో నుంచి ఫస్ట్ బీడ్లో నుంచి ఇలా పైకి తీసుకొచ్చేయాలి. చూసారా ఇలా. దీన్ని మీరు ఏం చేస్తారంటే అడ్డంగా అడ్డం అనిపించింది అనుకోండి, అల్లుకుంటాను ప్లేస్ చాలటం లేదనుకోండి, చేతికి ఇలా మడుచుకోండి, ఇలా ఇలా పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడికి తీసుకొచ్చేయాలండి. మరలా ఇదిగోండి ఇక్కడికి ఉంది కదా, ఈ బీడ్లోకి తీసుకొచ్చేసి ఈ బీడ్లో కూడా తీసుకొచ్చేసి ఇక్కడికి ఈ బీడ్లో. ఎందుకంటారా ఇక్కడ మనకు ఒక ఫ్లవర్ అనేది ఎక్స్టెన్స్ చేస్తున్నాం, ఇక్కడ పెంచాలి మనం. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. Two three three beads ఇదిగోండి ఇక్కడ ఇలా. ఓకే అండి, ఒక ఫ్లవర్ అనేది మనం ఎక్స్టెన్స్ చేసాం. నెక్స్ట్ ఇక్కడికి తీసుకొచ్చేద్దామండి. ఈ బీడ్లో నుంచి ఈ బీడ్లో సెకండ్ బీడ్ తీసుకొచ్చేసి ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, వన్ టూ, ఒకటి స్టాండింగ్లోను ఒక సిట్టింగ్లోను ఇలా పెట్టేసుకోండి. ఇంకా ఈ పొజిషన్లో పెట్టేసుకుంటే ఈజీగా అయిపోద్ది మనకి. టూ బీడ్స్ యాడ్ చేయాలి. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, ఫోర్. ఇదిగోండి సిట్టింగ్ బీడ్లో నుంచి స్టాండింగ్ బీడ్లో తీసుకొస్తున్నాను. పక్క బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోయాను. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేయాలి. ఇలా ఇలా తీసుకొచ్చేసి మళ్ళీ సేమ్ ఇక్కడ ఎక్స్టెన్స్ ఎలా చేసాము ఒక ఫ్లవరు అలాగే చేయాలి. ఈ బీడ్లో తీసుకొచ్చేసి మళ్ళా ఇక్కడ వన్ బీడ్ ఉంది, ఇది బేస్ అవుతుందండి. One bead, three beads add చేయాలి. బేస్ అంటే ఒకటి ఉంది అని అర్థం అండి. త్రీ ఇలా ఈ ఒక్క బీడు చూసారా, ఇలా వేసేసుకోవాలి. మళ్ళా నీడిల్ని ఇక్కడ తీసుకొచ్చేసేయాలి. ఇక్కడ ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి one two three four five రావాలి మీకు. మరలా నెక్స్ట్ ఇటుకు తిప్పుకుంటున్నానండి, దీన్ని ఇలా తిప్పుతున్నా. తిప్పేసి ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి.
ఇలా ఈ బీడ్ ఉంది కదా, ఈ బీడ్లో వచ్చి ఇలా తీసుకొచ్చి పైకి ఇలా మడుచుకున్నాం అనుకోండి, మనం పట్టదండి, శుభ్రంగా చక్కగా ఫాస్ట్గా కూడా అయిపోద్ది వర్క్ మనకి. ఈ బీడ్లో ఇక్కడికి తీసుకొచ్చేయాలి. ఈ బీడ్లోకి, ఈ బీడ్లో నుంచి సిట్టింగ్ బీడ్లో నుంచి ఈ స్టాండింగ్ బీడ్ ఇక్కడికి తీసుకొచ్చేసాం. ఓకే అండి, ఇదిగో ఇలా లాగేసేయండి. మరలా యథాస్థితిగా టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేయటమేను. ఇలా నేను అల్లుతూ ఉంటాను. ఇక్కడ వరకు టూ టూ యాడ్ చేసేయండి, మీతో మాట్లాడుతూ ఉంటానండి. పార్ట్ వన్ ఈజీనేనండి, పెద్ద ఇబ్బంది అయితే కాదు. ఈ పార్ట్ టూ ఇంత మటుకు హెడ్ పార్ట్ వరకు అయిపోద్దండి ఇవాళ. నెక్స్ట్ రేపు అంటే నెక్స్ట్ వీడియోలో ఇంకా జాయింట్లు చేసేద్దాము. మీకు ఏదన్నా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి, మరలా నేను రిపీట్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందే మీకు కామెంట్కి ఆన్సర్ చేసేస్తానండి. మీకు ఇంకెక్కడన్నా అర్థం కాకపోయినా ఏ కలర్ కాంబినేషన్స్ వేసుకోవాలి అనేదైనా ఏదైనా మీకు bead work గురించి డౌట్స్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. నేను కామెంట్లు అయితే మీకు ఆన్సర్ చేయను కానండి, చూస్తా కంపల్సరీగా. ఇదిగోండి ఇక్కడికి చూసి నెక్స్ట్ వీడియో చూడండి. నెక్స్ట్ కానీ ఆ నెక్స్ట్ వీడియో కానీ మీకు కంపల్సరీగా ఆన్సర్ చేస్తానండి. ఇదిగోండి ఇక్కడ వరకు వేసేసాం. ఈ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ ఫైవ్కి వేసేసుకొచ్చాం. One two three four five వస్తాయి మనకి. ఓకే అండి, స్టెప్ అయిపోయిన తర్వాత పైకి తీసుకొచ్చేద్దామండి నీడిల్ని. ఇంకా ఇదిగోండి ఇలా ఇలా తీసుకొచ్చేసి ఈ ఫస్ట్ బీడ్లోకి కూడా తీసుకొచ్చేద్దాం. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ బ్లాక్ బీడ్స్ అనేది వాడాలండి. ఇప్పుడు మనం ఇక్కడ వరకు అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వరకు వచ్చాము. ఈ స్టెప్లో కంటి భాగం వస్తుందండి. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం కంటి భాగం అనేది వెయ్యాలి. ఫస్ట్ ఇదిగోండి ఇటు పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఇలా తిప్పాను నేను. ఇక్కడ ఉంది వైర్ అనేది. ఫస్ట్ బీడ్ వేద్దాము. ఫస్ట్ బ్లాక్ బీడ్ ఎక్కించేసుకోండి. One bead, two yellow beads.
ఇలా ఎక్కించుకోండి. Black bead, two yellow beads, wire అయితే ఇక్కడ ఉంది. ఇలా ఇలా రావాలి మీకు. కంటి భాగం అనేది ఒక కన్ను వేసేసాం మనం. నెక్స్ట్ సెకండ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ వన్ బ్లాక్ బీడ్ ఉంది, వన్ ఎల్లో బీడ్ ఉంది, టూ బీడ్స్ ఉన్నాయి. టూ బీడ్స్ యాడ్ చేయాలి. ఈ బీడ్లో నుంచి ఈ బీడ్లోకి చూసారు కదా, బ్లాక్ బీడ్లో నుంచి ఎల్లో బీడ్లోకి తీసుకెళ్ళిపోయాను ఇలా. నెక్స్ట్ ఇక్కడ కూడా టూ బీడ్స్ ఉన్నాయి, టూ ఎల్లో యాడ్ చేద్దాం. పక్క బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇక్కడ ఒక బ్లాక్ బీడ్, ఒక yellow bead, one black one yellow తీసుకోవాలి ఇక్కడ ఈ బీడ్కి. ఇలా ఇలా వస్తుంది మీకు. ఇంకొక కన్ను కూడా వేసేసాం వినాయకుడికి. నెక్స్ట్ ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ వేసేయటమేనండి. లాస్ట్ టూ బీడ్స్ ఉన్నాయి కదా, బ్లాక్ ఎల్లో ఉన్నాయి రెండు, ఇవి రెండు, ఫోర్ అయినాయి. ఇదిగోండి ఇక్కడికి రెండు కళ్ళు ఈ స్టెప్లో వస్తాయండి, గ్రహించండి. ఇక్కడ వేసుకోవాలి మీరు. చూసారా, వన్ టూ త్రీ వస్తాయి, ఫైవ్ బీడ్స్ లాస్ట్లో వేసుకోవాలి. కంటి భాగం వేయంగానే చూడండి అందం వచ్చింది ఫేస్. ఒక్కోటి ఒక్కోటి వేస్తూ ఉంటే అండి అందం వస్తూ ఉంటుంది అనమాట అల్లికలో. నెక్స్ట్ అండి పై పై స్టెప్కి వెళ్ళిపోదాము. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయేటప్పటికి one two three four five వస్తాయి మీకు. నెక్స్ట్ ఈ బీడ్ నుంచి సెకండ్ బీడ్లోకి తీసుకెళ్ళిపోదాం నీడిల్ని. ఇలా ఇక్కడ ఉంది నీడిల్, ఇక్కడ ఉంది. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. One two three, three beads సూదికి ఎక్కించేసుకోండి. ఫస్ట్ బీడ్ వదిలేసేయండి, మధ్యన సెకండ్ బీడ్లోకి త్రీ బీడ్స్ యాడ్ చేసేయాలి. ఇలా నిదానంగానే చూపిస్తున్నానండి. మన సబ్స్క్రైబర్ కొంతమంది అడిగారండి, కొంచెం నిదానంగా చూపించండి మేడం అని అడిగారు. ఇదిగో వచ్చిన వాళ్ళను ఫాస్ట్గా అల్లేసుకోండి, స్కిప్ చేసేసుకుంటా. రాని వాళ్ళు మాత్రం చూడండి. ఇదిగోండి టూ బీడ్స్, టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ కొంచెం టైట్గానే లాగేయాలండి ఇక్కడ ఫేస్కి ఇలా. నెక్స్ట్ ఇక్కడికి తీసుకొచ్చేసి ఈ థర్డ్ బీట్కి కూడా టూ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా పైకి తీసుకొచ్చేసి ఈ బీడ్లో నుంచి ఇహన ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. ఇహన నాటు వేసేసుకుంటామేనండి. ఇంకా ఈ బీడ్లో నుంచి నేను ఇక్కడ వేస్తున్నాను నాటు, ఇక్కడ వేస్తున్నాను. ఇలా చూడండి, ending knot one time, two times, three times వేసి ఇప్పుడు లాగేసేయండి. ఇలా లాగేసి ఈ బ్లాక్ బీడ్లో నుంచి కిందకు వచ్చేయండి. అక్కడే కట్ చేయొద్దు, ఒకవేళ నాటు ఊడిపోద్ది. అసలు నాటు మీరు స్ట్రాంగ్గా వేసుకోండి బీడ్ వర్క్లోను, మన పడ్డ శ్రమ అంతా వేస్ట్ అయిపోద్దండి మీరు నాటు సరిగా వేసుకోకపోతే. ఇలా టూ బీడ్స్ ఇక్కడికి తీసుకొచ్చేయండి, ఎందుకంటే అక్కడే కట్ చేయొద్దు. ఇక ఇక్కడ మీరు కట్ చేసేయండి కట్టర్ సహాయంతో. మనం కట్ చేసేసాక ఫస్ట్ ఒక లేయర్ అయితే రెడీ అయిపోయింది వినాయకుడిది. రెండో లేయర్ కూడానండి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, సేమ్ ఇంత మటుకు ప్లెయిన్గానే అల్లేసుకోవాలి. ఇక్కడ బ్లాక్ బీడ్స్ ఇచ్చా కదా, ఎక్కడ ఇవ్వాలి అనేది బ్లాక్ బీడ్స్ అర్థం కాదని నేను ఇక్కడ పై స్టెప్ ఆపాను అనమాట మీకు. ఇదిగోండి, ఈ పై స్టెప్ అనేది నేను ఆపాను. ఇప్పుడు చూపిచ్చేస్తాను చూడండి. ఈ పై స్టెప్ చూసారా, ఇక్కడ ఫైవ్ బీడ్స్ వచ్చేసాయి. మీరు కంటి భాగం చూసుకున్నారు కదా, చూడండి ఎక్కడికి వేసుకోవాలో ఇక్కడ మనం ఇక ఈ స్టెప్ వేసేస్తే బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోద్ది అనమాట. సేమ్ ఇలాగే అల్లేసుకోండి. మొత్తం బ్లాక్ బీడ్స్ వేసాం కదా ఇక్కడ వరకు, అసలు మొత్తం ఇలాగే అల్లేయండి. బ్లాక్ ప్లేస్లో కూడా ఎల్లో ఇచ్చేయండి. మీకు అర్థమవుతుందని చెప్పేసి నేను ఆపాను అనమాట. ఈ పైన మూడు కూడా వేసేస్తాను ఇప్పుడు. ఇక్కడ ఒక బ్లాక్ బీడ్, ఇక్కడ ఒక బ్లాక్ బీడ్ వస్తుంది. ఓకే అండి, నేను నెక్స్ట్ వచ్చేసి ఈ త్రీ కూడా వేసేద్దాం. ఇప్పుడు నేను మీకు చూపించడానికి అనేసి ఆపాను అనమాట. ఇదిగోండి త్రీ బీడ్స్ ఫాస్ట్గానే అయిపోద్దిలేండి. ఇదిగోండి ఇలా. మళ్ళీ నెక్స్ట్ టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేయాలి. పక్క బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను ఏమంటేనే. ఇదిగోండి ఇలా. మరలా ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేయటమేను. ఇదిగోండి ఇలా వేసేసాం. ఇంకా ఇహన ఎండ్ చేసేద్దామండి. ఈ స్టెప్ అయిపోయింది కదా, ఇహన ఎండ్ చేసేద్దాం.
ఇక్కడ నాట్ వేసేయండి. ఇంకా అయిపోయింది కాబట్టి మీ ఇష్టం, ఎక్కడైనా ఇలా వేసేసుకోండి. ఎండింగ్ నాటు టూ బీడ్స్ కిందకి తీసుకొచ్చేయండి. ఈ చిన్న వీడియోనేనండి, ఇవాళ పెద్ద వీడియో చేయలేదు మీకు. ఓకే అండి, కట్ చేసేద్దాం. ఎక్కడనో కంటి భాగం ఇచ్చాము. ఇది ఫ్రంట్ పార్ట్ వస్తుంది మనకి, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ వెనక భాగం. చూసారా, ప్లెయిన్ వచ్చేసింది వెనక భాగం, ఫ్రంట్ కంటి భాగం వేసాం. సేమ్ ఇది మెజర్మెంట్స్తోనే ఇలాంటిది ఒకటి అల్లుకోండి. బ్లాక్ ప్లేస్లో ఎల్లో ఇచ్చేసుకోండి, పూర్తిగా ఎల్లోతోనే అల్లేసుకోండి. ఇలా రెండు రెడీ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా, ఇది వెనక భాగం అనమాట. ఇది మనం తర్వాత వేస్తాం అనుకోండి, ఇవి మనం తర్వాత వేస్తాం, మెళ్ళ గొలుసు లాంటివి తర్వాత వేద్దాం. ఇవి అయితే మాత్రం వెనక పార్ట్ ముందు భాగం రెండు అల్లేసామండి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక నెక్స్ట్ జాయింట్లు ఉన్నాయన్నమాట, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ లోపల మీరు కరెక్ట్గా వేసారా లేదా ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో స్టార్టింగే జాయింట్ చూపించేస్తాను. ఇక మళ్ళీ one two three four five six seven, ఈ పై లేయర్ కూడా అలాగే వచ్చింది. ఇలా ఒక్కసారి ఇలా మొత్తం చెక్ చేసుకోండి, మనం అల్లటానికి వీలుగా. ఇదిగోండి ఇలా ఫోర్ రావాలి, ఇక్కడ ఫోర్ వచ్చాయి, త్రీ ఫోర్. ఇలా మొత్తం చెక్ చేసుకుని రెడీ చేసుకోండి. వచ్చిన వాళ్ళలోనూ జాయింట్ ఇచ్చేసుకోండి అబ్బా, రాని వాళ్ళలోనూ వెయిట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో జాయింట్ మీకు షేర్ చేస్తానన్నమాట. ఓకే అండి, ఇదండి వీడియో ఈనాటికి. ఇక పార్ట్ త్రీలో మరలా కలుద్దాము. పార్ట్ టూ ఇంత మటుకు అనమాట. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో మీకు నేను సమాధానం అయితే ఇస్తానండి. బాయ్ అండి. ఈ వీడియో ఇంతటితో అయితే ముగిచ్చేస్తున్నాను.